భారతదేశంలోనే కాదు, యావత్తు ప్రపంచంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ముస్లిం మైనార్టీల శ్రేయస్సు, ధ్యేయం కోరే పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలోనే ముస్లిం మైనార్టీలకు రక్షణ, ఒక అభివృద్ధి జరుగుతోంది. సామాజిక నినాదంతో మన ముఖ్యమంత్రి గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని నా, నా, నా అంటూ ప్రతి ఒక్కరి మనసులో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. ఇన్ని రోజులు ఇంత దాదాపు మనం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి చూసాం, ఇటువంటి ముఖ్యమంత్రిని మనం ఎప్పుడు చూడలేదు, ఇటువంటి పరిపాలన కూడా చూడలేదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ముస్లింల పైన, మైనార్టీల పైన, ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన కపట ప్రేమను ప్రదర్శిస్తుంది. కానీ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కానీ ఈ వెనుకబడిన వర్గాలు, అణగారిన వర్గాల సామాజిక అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పాటుపడిన పాపానికి పోలేదు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే సామాజిక నినాదాన్ని ఒక పరిపాలన విధానంగా అమలు చేస్తున్నారు. కాబట్టి ఈ సామాజికంగా వెనుకబడిన వర్గాలన్నీ ఈ రాబో ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలి. మన కదిరిలో మన మక్బూల్ అన్న గారిని అఖండ ఆధిక్యతతో గెలిపించాలి. మన మక్బూల్ అన్న ఇక్కడ విజయం సాధిస్తే కదిరి పట్టణం, కదిరి నగరం నగరంగా అభివృద్ధి చెందుతుందని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకు తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో మైనార్టీల అభివృద్ధి కోసం కేవలం 2000 కోట్లు ఖర్చు పెడితే, ఈ జగన్ పాలన, మన ముఖ్యమంత్రి జగనన్న పాలనలో 24,000 కోట్లు ఖర్చు చేశారు. ఇంకా దాదాపు ఏడుగురికి టికెట్లు ఇచ్చారు. అదే మనకు టీడీపీ చూసుకుంటే ముగ్గురికి టికెట్లు ఇచ్చారు. ఆ ముగ్గురికి కూడా ఇచ్చారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆ ముగ్గురు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఆ ముగ్గురు కూడా ఓడిపోతారు. మనకు ఏడు మంది కూడా మన వైసీపీ తరఫున పోటీ చేస్తున్న ముస్లిం అభ్యర్థులు అఖండమైన ఆధిక్యతతో గెలుపొందుతారని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాకుండా అగ్రవర్ణాలు కూడా మన జగనన్న పాలనను ఎంతో మెచ్చుకుంటున్నారు, ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరి మనసులోనూ చెరగని ముద్ర వేసుకున్న జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావడం తథ్యం, ఖాయం, అందులో ఎటువంటి సందేహం లేదని నేను తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష పగ్గాలు చేపట్టినప్పటి నుంచి కదిరి నియోజకవర్గంలో ఇంతవరకు ముస్లిం మైనార్టీలకు టికెట్ ఇచ్చిన పాపాన పోలేదు. ఈ రోజు వచ్చి ముస్లింల పైన ముసలి కన్నీరు కారిస్తున్నారు. కానీ ఆయన ఎన్నికలు అయిపోతే మళ్ళా ఆయన ఏందో మళ్ళా ఆయన ముస్లింలను మర్చిపోతారు. ముస్లింలకు ఎంత చెడ్డ చేయాలో చేస్తారు. సిఏఏను అమలు చేస్తే తప్పేముంది అని మాట్లాడుతున్నాడు ఆయన. ఈరోజు సిఏఏను అమలు చేస్తే తప్పేముంది అంటే బీజేపీతో నువ్వు మోడీతో స్నేహబంధం కలుసుకున్నావు కాబట్టి ఈరోజు సిఏఏను అమలు చేస్తే తప్పేముంది అన్నావు. ఆ రోజు నువ్వు మోడీను టెర్రరిస్టు అన్నావు, ముస్లింలను అణగదొక్కుతున్నారు అన్నారు. ఈరోజు నువ్వు వాళ్ళతో దోస్తీ చేసుకొని ఫ్రెండ్స్ పొత్తు పెట్టుకొని ఈరోజు విశ్వపురుషుడు ఆయన లేని లేని ఎక్కడ లేని విధంగా ఆయన నువ్వు ఎక్కడ లేని విధంగా నువ్వు పొగడ్తలతో ముంచెత్తుతున్నావు, ఆయనతో కాళ్ళబేరానికి పోతున్నావు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీకు బుద్ధి చెప్తారు, మోడీ గారికి బుద్ధి చెప్తారు. ఈ ఎన్నికల్లో స్పష్టంగా ప్రజలు చెప్తున్నారు, మేము ఓటు వేసేది గెలిపించేది జగనన్ననే, పీలే కదిరిలో అయితే మన మక్బూలన్ననే అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. చిన్న పిల్లాడిని అడిగినా కూడా మక్బూలన్న గారు అఖండ ఆధిక్యతతో గెలుపొందుతారని తెలియజేస్తున్నాము.